Hi friends, welcome to Vizag Flats T V. Friends, మనం చూసినటువంటి ఈ ఇండివిజువల్ హౌస్ నూట యాభై స్క్వేర్ యార్డ్స్ అయింది. ఫోర్ బెడ్రూమ్స్ పే ఫోర్ బాత్రూమ్స్లో ఉంది. ఈ సైట్ అయితే ఉడా అప్రూవల్. గ్రేటర్ విశాఖ పరిధిలోని మధురవాడ ఏరియాలో అయోధ్య నగర్లో ఈ ఫ్లాట్ ఉంది. పూర్తి వివరాలకు వెళ్ళే ముందు ఈ వీడియో చూస్తున్న మీరు ఇంకనూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండి ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. ఆ విధంగా సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ఈ ల్యాండ్ యొక్క అమ్మకాలు కొనుగోలు విషయంలో మా ఛానల్ తరఫున పూర్తిగా సహకారం చేస్తాం. మీరు అనుకున్న ప్రాంతంలో మీరు అనుకున్న ఏరియాలో ఒక మంచి మీ బడ్జెట్లో ఒక మంచి ఫ్లాట్ కావాలంటే వెంటనే మాకు తెలియపరచండి. ఫ్రెండ్స్, అత్యవసర పరిస్థితుల్లో మీరు ఏదైనా ఫ్లాట్ని అమ్మదలిచినట్లయితే వెంటనే మాకు తెలియచేయండి. ఇక ఈ ల్యాండ్ ఈ ఫ్లాట్ యొక్క వివరాలకు వస్తే మొత్తం నూట యాభై స్క్వేర్ యార్డ్స్ కలిగినటువంటి ఈ flat four bedrooms four bathrooms ఉండి ఉడా అప్రూవల్ కలిగిన సైట్ అయి ఉంది. రెండు హాల్స్ ఉన్నాయి పెద్దవి, రెండు బాల్కనీలు ఉన్నాయి. మొత్తం రెండు వేల ఆరు వందల ఎస్ఎఫ్టి స్లాబ్ ఏరియా ఉంది. ఈ individual house ten years old అయి ఉంది. చాలా విశాలమైన హాళ్ళు, విశాలమైన బెడ్రూమ్లు, చాలా బాగా మెయింటైన్ చేసినటువంటి ఈ ఫ్లాట్ను ఒక కోటి అరవై మూడు లక్షలకు అమ్మదలుచుకున్నారు. ఫ్రెండ్స్, ఈ విధంగా ఉన్నటువంటి ఈ ఫ్లాట్ను, ఈ ఇండివిజువల్ హౌస్ను కొనదలిచిన వారు వెంటనే మాకు తెలియపరచండి. ఫ్రెండ్స్, ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియో పూర్తిగా చూడండి, ఇంకా చాలా ఉంది, వీడియోను పూర్తిగా చూడండి. Thank you.